తిరువూరు మధిర రోడ్డులోని 15వ డివిజన్లో కొలికపూడి శ్రీనివాసరావు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ముందుగా మధిర క్రాస్ రోడ్లోని మదర్ తెరిసా విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. తాగునీరు వస్తుందా, డ్రైనేజీ ఎలా ఉంది, విద్యుత్, రోడ్లు, మౌలిక సదుపాయాలపై ప్రజల నుండి ఆరా తీశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరెవరికి వస్తున్నాయో తెలుసుకున్నారు. ఈ క్రమంలో స్థానిక ప్రజలు అనేక సమస్యలను కొలికపూడి దృష్టికి తెచ్చారు. అభివృద్ధి అంటే చంద్రబాబు అని, ఆయన అధికారంలోకి రాగానే ప్రజలకు సంక్షేమంతో పాటు అభివృద్ధికి బాటలు వేసుకుందామని కొలికపూడి పేర్కొన్నారు.
మురళి, తప్పుకో.
వాళ్ళు ఉంటారు 53 సంవత్సరాల లోపు వాళ్ళు, వాళ్ళకి సంవత్సరానికి 15,000 మీ అకౌంట్లో పడతాయి. 3 గ్యాస్ సిలిండర్లు వస్తాయి, బస్సు ప్రయాణం ఉచితం, సైకిల్ గుర్తు ఓటేయండి. దానికి తోడు నీళ్లు, డ్రైనేజీ, డబ్బులు మొత్తం ఇంట్లో పెన్షన్ వచ్చే వాళ్ళు ఎవరైనా?
నువ్వు కింద దిగా.
ఆ పెన్షన్ ఇప్పుడు 3,000 కదా, అది జూలై నుంచి చంద్రబాబు నాయుడు గారు 4,000 చేశారమ్మా. తర్వాత పెన్షన్ రాని ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో? మీరు, మీ కోడలు, అంటే ఆడవాళ్ళు ఇద్దరు. ఎంతమంది కోడళ్ళు? ఇద్దరు. మీ ముగ్గురికి ఒక్కొక్కరికి 18,000 వస్తాయి సంవత్సరానికి, అంటే పెన్షన్ రాని వాళ్ళు. తర్వాత స్కూల్ పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఇద్దరికి పిల్లలు 18,000 వస్తాయి, 3 గ్యాస్ సిలిండర్లు వస్తాయి, బస్సు ప్రయాణం. నలుగురికి ఒక్కొక్కరికి 15,000.